ప్రభుత్వ అధికారులు నిర్వహించే స్వచ్ఛ హీ భారత్ కార్యక్రమంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ చిత్రపటం పెట్టాలని చెప్పి ఇటు భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాసులు కోరారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో మహిళలు, రాష్ట్రంలోనే కాదు దేశంలో మహిళలు తలెత్తుకునే విధంగా చేశారని చెప్పి నరేంద్ర మోడీ చేశాడు. కాబట్టి ఆయన ఫోటో ప్రతి కార్యక్రమంలో పెట్టాలని చెప్పి ఇటు భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఇటు శ్రీనివాసులు కోరడం జరిగింది. ఇటు బుచ్చిరెడ్డిపాలెంలో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటు నరేంద్ర మోడీ ఫోటో ఖచ్చితంగా పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులు అందరినీ కోరడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం పట్టణ పరిధిలోని రామచంద్రపురంలో బీజేపీ నేతలతో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. సైడ్ కాలువల్లో పుడుకు తీత మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ పేరుతో ప్రతి గ్రామంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తే మహిళల ఆత్మగౌరవం కాపాడిన ఘనత నరేంద్ర మోడీకే దక్కుతుందన్నారు. గత పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం వదిలేసి వెళ్ళిన చెత్తను సైతం నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ పేరుతో ఊడ్చివేశారన్నారు. నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ప్రతి గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాటు మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఏదేమైనా కానీ అధికారులు నిర్వహించే స్వచ్ఛ హీ భారత్ కార్యక్రమంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఫోటో ఏర్పాటు చేయాలని చెప్పి బీజేపీ నాయకులు శ్రీనివాసులు కోరడం జరిగింది.
నేను ఈ మండలానికి ఇన్ఛార్జిగా ఉన్నాను, అర్బన్కి, బుచ్చి అర్బన్కి. ఈ కార్యక్రమంలో ఉన్న మండల అధ్యక్షులు కళ్యాణ్ కుమార్ గారు, అదేవిధంగా మిగతా మా యొక్క సీనియర్ నాయకులందరూ ఉన్నారు. వారందరూ మోడీ గారి జన్మదినోత్సవం 75వ జన్మదినోత్సవం సందర్భంగా పార్టీ సేవా పక్షోత్సవాలు అంటే 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని అఖిల భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నిర్ణయించడంతో దేశం మొత్తం మీద 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే బుచ్చి అర్బన్లో ఈరోజు రామచంద్రాపురంలో మనం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అధ్యక్షుడు కళ్యాణ్ కుమార్ ఆధ్వర్యంలో. అయితే ఈ కార్యక్రమం భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో ఆయన యొక్క కల భారతదేశం స్వచ్ఛ భారత్ గా ముందుకు తీసుకెళ్ళాలి, భారతదేశం క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి, మిగతా దేశాలతో మనం పోటీ పడాలి అనే ఉద్దేశంతోనే ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలోనే భారతదేశం మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనకి ఈ మరుగుదొడ్లు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దేశం మొత్తం మీద ఎవరైతే మన మహిళలు ఇబ్బంది పడుతున్నారో చాలా గ్రామాలలో అప్పటికి మరుగుదొడ్లు లేవు. సో అలాంటి మన మహిళల యొక్క గౌరవాన్ని కాపాడదానికోసంగా ఈ యొక్క బాత్రూమ్స్ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామంలో ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి భారతదేశం మొత్తం మీద ఈరోజు ఆ కార్యక్రమం విజయవంతమైంది. ఇవే కాకుండా పేదలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఇంతకుముందు చాలా ఉన్నాయి చెప్తూ పోతే భారతదేశంలో మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, ఇంట్రొడ్యూసర్ ఉండాలా.
ఇండివిజువల్ సంతకం చేస్తేనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేవాళ్ళు గతంలో, మోడీ రాకముందు. మోడీ గారు వచ్చిన తర్వాత ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా మన ఆధార్ కార్డు తీసుకెళ్తే మనకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చాలా చాలా కార్యక్రమాలు చేపట్టాడు పేద ప్రజలకు. ఇప్పుడు ఉదాహరణకి మనం జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనీ వస్తుంది, అది డైరెక్ట్ అకౌంట్లో పడిపోతాయి అన్నమాట ఈరోజు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్నీ కూడా. సో ఇట్లా పేదలకు మధ్యవర్తి అంటే దళారీతనం లేకుండా డైరెక్ట్గా గవర్నమెంట్ నిధులు ఏవైతే పేదవాళ్ళకి చేరాలో అవన్నీ అకౌంట్లోకి వచ్చే విధంగా ఏర్పాటు చేసిన ఘనత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కుతుంది. ఈ దేశంలో ఇంతవరకు పరిపాలించే ప్రధానుల్లో ఏ ప్రధాని కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయలేదు. ఇంకొక విషయం, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ నాయకుడయ్యారు. ఎందుకయ్యారంటే ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా దూసుకు ముందుకెళ్తుంది. అది ఆర్థికంగా గాను, సామాజికంగాను, రాజకీయంగాను ఏ రంగంలో తీసుకున్నప్పుడు కూడా బిఫోర్ మనం మా బీజేపీ కంటే ముందు పరిపాలించిన కాంగ్రెస్ గవర్నమెంట్ సుమారుగా 60 సంవత్సరాలు పరిపాలిస్తే, 50-60 సంవత్సరాలు పరిపాలిస్తే మనం 50-60 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం. ఆ వెనక్కి వెళ్ళిన 50 సంవత్సరాలతో పాటు మళ్ళీ మనం ఇప్పుడు ముందుకెళ్ళి సుమారుగా ఇప్పుడు ప్రపంచంలోనే మనం మూడో ఆర్థిక వ్యవస్థగా ముందుకి వెళ్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని ఓరవలేక ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1గా పోతున్న అమెరికా కూడా భయపడి ఈరోజు భారతదేశం పైన ఉక్కుపాదం మోపాలని చూస్తుంది. అయినప్పటికీ మన ప్రధాని జంకక వెనకడుగు వేయక మీరేం చేస్తారో చేసుకోండి, నేను నా దేశం కోసం, నా ప్రజల కోసం, నా ధర్మం కోసం నేను నిలబడతాను, నా యొక్క మా దేశ ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకుంటాను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పిన మీదట వాళ్ళే భయపడి మరలా వెనక్కి వస్తున్న సందర్భాలు. నిన్నటికి నిన్న అమెరికా మనకు ఒక వీసా, H-1B visa అని చెప్పి ఒకటి ఇచ్చింది. $1,00,000 కట్టాలంటే సుమారుగా 90 లక్షల రూపాయలు కట్టాలని చెప్పి నిన్నటికి నిన్న ఇచ్చారు. 24 గంటల్లో మళ్ళా యూటర్న్ తీసుకొని అక్కడున్న పాత వారికి కాదు కొత్తగా వెళ్ళే వారికి మాత్రమే అని చెప్పి యూటర్న్ తీసుకొని మళ్ళా చెప్పడం జరిగింది. ఇది మన యొక్క ప్రధాని యొక్క గొప్పతనం. నంబర్ 1 అయిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపే మన దెబ్బకి, మన మోడీ దెబ్బకి అబ్బా అంటున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా మనం మోడీ గారికి ప్రత్యేకమైన భారతదేశం తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన రామచంద్రాపురం ప్రజలకు, మన పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.